జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు వరలక్ష్మీ వ్రతం సందర్భంగా మన మచిలీపట్నంలో రేవతి సెంటర్లో వెలిసినటువంటి గంగానమ్మ తల్లి ఆలయంలో అమ్మవారిని ఈరోజు నోట్లుతో అలంకరించారు. లక్ష్మీదేవి అంటేనే లక్ష్మీ కటాక్షం. వరలక్ష్మీ వ్రతం సందర్భంగా అమ్మవారిని ఈ విధంగా అలంకరించారు. చూడడానికి కన్నులు విందుగా అమ్మవారు ఎంతో చక్కగా మనల్ని కన్నులు విందు చేస్తున్నారు. కోరిన వెంటనే వరాల్ని ఇచ్చే ఆ వరలక్ష్మీదేవి కటాక్షం ప్రతి ఒక్కరికి కలగాలని, అమ్మ మిమ్మల్ని చల్లగా చూడాలని, అలాగే ఆయుర ఆరోగ్య ఐశ్వర్యత సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారిని చూసి తరించండి. అలాగే ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అమ్మవారిని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరికి అమ్మవారి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. అందరికీ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు. జై సీతారాం.